వివేకా హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న మృతిపై అనుమానాలు ఉన్నాయని ఆయన భార్య సుశీలమ్మ పులివెందుల పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాను ఇంట్లో లేని సమయంలో తన భర్తను ఎవరో ఏదో చేసి ఉంటారని సుశీలమ్మ అనుమానం వ్యక్తం చేశారు. బుధవారం తీవ్ర అనారోగ్యంతో శ్వాస అందడం లేదని రంగన్నను పోలీసులు పులివెందుల నుంచి కడప రిమ్స్కు తీసుకొచ్చారు. చికిత్స పొందుతూ నిన్న రాత్రి రంగన్న మృతి చెందాడు. సుశీలమ్మ ఫిర్యాదుతో అనుమానాస్పద మృతిగా పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. వివేకా హత్య కేసులో రంగన్న ప్రత్యక్ష కీలక సాక్షి కావడంతో పోలీసులు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేసు నిగ్గు తేల్చాలని సీఐ ఉలసయ్యను జిల్లా పోలీసులు విచారణ అధికారిగా నియమించారు. రంగన్న మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన తర్వాత మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని సీఐ ఉలసయ్య తెలిపారు.
సుమారు 1 గంట ప్రాంతంలో ఇతనికి రంగయ్య దగ్గర ఉన్న గన్మ్యాన్ నవీన్ రెడ్డి ఫోన్ చేసి మాకు తెలియపరిచాడు, కొద్దిగా శ్వాస పీల్చుకోవడంలో కొద్దిగా ఇబ్బంది గురవుతున్నాడు రంగయ్య అన్నందుకు. అప్పుడు ఇమ్మీడియట్గా ఈమె కూడా ఇంటికి వచ్చి చూసి పరిస్థితి 108 పిలిపించి పులివెందుల హాస్పిటల్లో అడ్మిట్ చేయించినారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాక రెఫర్ చేసినారు ఇక్కడికి రిమ్స్కి. నిన్న ఈవినింగ్ 6:15కి అట్లా వచ్చినారు ఇక్కడికి. ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఎమర్జెన్సీ వార్డులో 6:45 ఆ టైంలో అతను చనిపోవడం జరిగింది. తర్వాత పులివెందులకు వచ్చి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. సో ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని పులివెందుల టౌన్ ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసినారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఇంక్వెస్ట్ అన్ని కండక్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు శవ పంచనామా ఇవన్నీ. ఇది విషయం.
ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 6 సంవత్సరాలు మా ఇంట్లో బంధించినారు. చేతులు కాళ్ళు కట్టేసినట్టు సబ్ జైల్లో పెట్టినట్టు పెట్టినారు. మేము ఏ పాప చేసి పెట్టినారు, మాకు ఎన్ని లక్షలు ఇచ్చి పెట్టినారు. పట్టుకునేటువంటి పట్టుకోకుండా ఏమిలోని పట్టుకొని ఊగులు అన్నారు. మేము ఏం చేయాలా ఇప్పుడు? పోలీసు వాళ్ళే దీనికి కారణం అంతా పోలీసు వాళ్ళే. ప్రతిదానికి నీ పిల్లల్ని పిలుచుకో, ప్రతిదానికి ఆ ఎప్పకొక్కరవ కాలికి పెద్ద అయితే హాస్పిటల్కి పోదాం పావంటే నీ పిల్లలు పిలుచుకోవచ్చుకోపో, నీ వచ్చాం, నీ పిల్లలు పిలుచుకోవచ్చుకోపో. మేము నాకు ఎవరు పెడతారు, మాకు ఎవరు సహాయం చేసినారు, ఎవరు? అదే పింఛన్ వస్తుంటే 3000 లెక్క డైపర్లకు అవుతుంది, 3000 లెక్క డైపర్లకు అవుతుంది. అవును, 4000లో తిండి ఏం తినాలా?